హిందూ బంధువులందరికీ Dheemahi Bhakthi Channel స్వాగతం, సుస్వాగతం. ఈ రోజున కొత్త బట్టలు అంటే మనకు పెట్టిన కొత్త బట్టలు వేరే వాళ్ళకి పెట్టచ్చా? మనకు పెట్టిన బట్టలు దేవునికి కట్టించచ్చా? దేవునికి కట్టించినటువంటి వస్త్రాలు మనమే కట్టుకోవాలా, వేరే వాళ్ళకి పెట్టాలా? పితృకార్యాలలో మనకు పెట్టినటువంటి బట్టలు వేరే వాళ్ళకి పెట్టవచ్చా? పాత బట్టలు, మనం ధరించినటువంటి పాత బట్టలు ఎవరికైనా ఇస్తే పాపమా పుణ్యమా? ఈ విషయాల గురించి ఈరోజు వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. చాలా మందికి ఉన్నటువంటి ఇది అనుమానాలు. చాలామంది నేను షార్ట్స్లో పెట్టినప్పుడు కూడా చాలామంది చాలా రకాలుగా డౌట్లు వ్యక్తం చేశారు. వాటి క్లారిఫికేషన్ ఎప్పటికప్పుడు ఇస్తున్నాను. ఒక పూర్తి వీడియో చేయండి గురువు గారు అని చెప్పేసి చాలామంది అడగడం వల్ల ఈ రోజున మీ ముందుకు వస్తున్నాను. అయితే ముఖ్యంగా దేవునికి పెట్టినటువంటి, అంటే దేవునికి మనము వివిధ సందర్భాల్లో కట్టిస్తాం బట్టలు. అంటే ఇంట్లో దేవుని కళ్యాణం చేసినా లేదా దేవాలయంలో ఏదైనా కార్యక్రమం జరిగినప్పుడు మనం బట్టలు తీసుకుపోయి ఇవ్వడం. అయితే అవి మళ్ళీ మనము తీసుకొచ్చుకున్నప్పుడు మనమే కట్టుకోవాలా, అవి వేరే వాళ్ళకి ఇవ్వాలా అని చెప్పేసి అడుగుతున్నారు. అంటే వేరే వాళ్ళకి ఇవ్వచ్చా అని. ఒకటి ఏంది అని అంటే, ఎప్పుడు కానీ అది దేవునికి పెట్టినా వేరే వాళ్ళకు, అంటే ఒక పేదవాళ్ళకు కనుక మనం పెట్టినట్లయితే బట్టలు దేవునికి పెట్టినా మనము అక్కడ 100 రూపాయలు తెద్దామా 200 రూపాయలు తెద్దామా అన్నది కాకుండా మన స్థాయిని బట్టి తీసుకురావాలి. మన స్థాయిని బట్టి ఆ దేవునికి బట్టలు తీసుకురావాలి. అప్పుడు మనం కట్టుకోవడానికి ఇట్లాంటి ఫీల్ కాము కదా. ఏదో 100 రూపాయలు 50 రూపాయలు మనం షాప్లోకి వెళ్ళగానే ఇవాళ దేవునికి కట్టిద్దాం అనుకుంటున్నాము అని అంటే వాళ్ళు 100 200 రూపాయలు చీర ఇస్తారు, 100 200 రూపాయల దోతి ఇస్తారు. అవి తీసుకొచ్చి కట్టేస్తే అవి తీసుకొచ్చి మనం ఎట్లా కట్టుకోం మళ్ళీ. అది కాదు, అసలు పెట్టే పద్ధతే అది కాదు. మనము మన స్థాయిని బట్టి పెట్టాలి. మనము దేవుణ్ణి నిజంగా నమ్మినట్లయితే, దేవుని మీద నిజంగా భక్తి మీకు ఉండి బట్టలు పెట్టదలుచుకుంటే, దేవుడు మీరు బట్టలు ఇవ్వకపోతే ఏం కట్టుకోకుండా కూర్చోడు కదా. దేవుడు మన బట్టల కోసం ఎదురు చూసుకుంటూ కూర్చోడు కదా. కనుక మనం నిజంగా పెట్టదలుచుకుంటే మనస్ఫూర్తిగా మన స్థాయికి తగ్గట్టు పెట్టాలి. బట్టలు మన స్థాయికి తగ్గట్టు పెట్టినప్పుడు ఖచ్చితంగా మళ్ళీ మనం మనస్ఫూర్తిగా అవి తీసుకొని చాలా సంతోషంగా కట్టుకుంటాం. ఎప్పుడైతే అవి పిచ్చి క్వాలిటీ తీసుకొచ్చి పెడతామో అవి కట్టుకోవడానికి ఇబ్బంది పడతాం. అవి తీసుకొచ్చి మన పని వాళ్ళకు ఎవరికో ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. అసలు పెట్టడమే తప్పు. మళ్ళీ తీసుకొచ్చినాక ఇంకోరికి ఇవ్వడం మహాపాపం. మీరు దేవునికి మీ గోత్రనామాలు మీరు చెప్పి పెట్టిన తర్వాత అవి మళ్ళీ వేరే వాళ్ళకి ఇవ్వడం మహాపాపం. అవి మీరే కట్టుకోండి. అవి 50 రూపాయల చీర అయినా సరే, 100 రూపాయల చీర అయినా సరే, అవి ఏ రకమైన బట్టలు అయినా సరే, అప్పుడు మీకు ఒకసారి అర్థమవుతుంది దేవునికి ఇంత దరిద్ర బట్టలు మనం పెట్టినాం కదా అన్న విషయం మీకు కూడా అర్థమవుతుంది. కనుక ఇది ఏ ఒక్కరినో ఉద్దేశించి చెప్పట్లేదు నేను. అది సహజంగా దేవునికి పెట్టాలి అని అంటే 50 రూపాయలు, 100 రూపాయలు, 200 రూపాయలు పెట్టి తీసుకొచ్చి పెడుతున్నారు. ఒక కాటను పిచ్చి క్లాత్ ఒకసారి నీళ్ళలో కనుక తీసేసినట్టయితే మొత్తం పోతుంది. అది కొంచెం నీళ్ళు పడుతుందంటే రంగు ఎప్పుడే కారిపోతుంటది. అట్లాంటి బట్టలు పెట్టడమే అవసరం లేదు. పెట్టినవి చాలా మంచి క్వాలిటీ పెట్టండి. మీరు ఎంత మంచిగా మనస్ఫూర్తిగా పెడతారో మీకు అంత మంచి రిటర్న్స్ వస్తాయి. మళ్ళీ మీరు ఒక 1000 రూపాయలు 2000 పెట్టి మీరు అమ్మవారికి చీర కట్టుకున్న మీకు 20,000, 10 రెట్లు, 30 రెట్ల, 100 రెట్ల రిటర్న్ మళ్ళీ మీకు వస్తుంది. మీకు ఆ దేవుని మీద నమ్మకం ఉంటేనే చేయండి ఆ పని. లేని పక్షంలో 200 రూపాయలు, 100 రూపాయలు 10 మంది అందరం వేసుకొని ఒక 100 రూపాయల చీర తీసుకొచ్చి పెట్టినాము అంటే అది పుణ్యం వస్తుందా? మీరే చెప్పండి, మనస్ఫూర్తిగా చేయండి. ఒకటి అట్లా దేవునికి మనం పెట్టినటువంటి బట్టలు మనమే కట్టుకోవాలి. ఇక రెండవ ప్రశ్నకు సమాధానం, మనకు పెట్టిన వేరే వాళ్ళు మనకు వేరే సందర్భాల్లో బొట్టు పెట్టి పెట్టినటువంటి బట్టలు దేవునికి పెట్టొచ్చా అని చెప్పేసి అడుగుతున్నారు. పనికిరాదు. మనకు పెట్టినటువంటి బొట్టు పెట్టినటువంటి బట్టలు అవి మనమే మాత్రమే, దేవునికి పెట్టకూడదు, పనికిరాదు, మహాపాపం. దేవునికి గనక మనము బట్టలు పెట్టదలుచుకుంటే, కట్టేయదలుచుకుంటే ప్రత్యేకంగా దేవుని కోసమే తీసుకొని వచ్చి పెట్టేయాలి, అంతే తప్ప మనకు పెట్టిన బట్టలు దేవునికి పెట్టడం మహాపాపం, అది పనికిరాదు. ఇంకొకటి, పితృకార్యాల్లో అంటే ఇంట్లో ఎవరైనా పెద్దలు శివైక్యం చెందినప్పుడు, దినాలు పెద్ద కర్మప్పుడు మన బంధువులు, దగ్గర బంధువులు బట్టలు తీసుకొచ్చి పెడతారు. ఆ బట్టలు మనము హార్డ్లీ ఇయర్లీ ఓ 10 కట్టుకుంటాం మేము, ఎక్కువ ఎక్కువ 15 కట్టుకుంటాం మేము మొత్తం సంవత్సరం మొత్తం 10 జతల బట్టలు, 15 జతల బట్టలు కట్టుకుంటాం. కానీ ఓ 50 60 వచ్చినాయి అనుకోండి, అవి మరి వేరే వాళ్ళకి పెట్టొచ్చా అంటే ఇక్కడ పెట్టొచ్చు. పెట్టొచ్చు అన్నదానికి మళ్ళీ ఒక కండిషన్ అప్లై అనమాట. ఏంది అని అంటే, మళ్ళీ మన చుట్టాలకు పెట్టడానికి అయితే పనికిరాదు. ఎవరైనా పని వాళ్లకు, లేని వాళ్లకు, ఆ మాత్రం కూడా వస్త్రాలు లేని వాళ్లకు మనం ఇవి పడేసి పాడు చేసే బదులు అవి ఎట్లా ఇప్పుడు మనం ఒక బస్తాలో తీసుకొచ్చి పెడతారు. ఇక్కడ నుంచి కప్పగానే తీసేసి అవన్నీ ఒక బస్తాలో మూట కట్టి పెడతారు. అవి అట్లనే ఉండిపోయి పాడైపోయే బదులు అసలు లేని వాళ్ళకు తీసుకుపోయి ఆ బట్టలు ఇస్తే మంచిదే, పుణ్యమే. అంతే తప్ప మళ్ళీ మన చుట్టాలకు ఈ పితృకార్యాల్లో పెట్టినటువంటి బట్టలు పెట్టడం మాత్రం పనికిరాదు. మన ఇంట్లో పనిచేసే పని వాళ్ళకు కూడా వాళ్ళకు క్లియర్గా చెప్పి నీకు ఇష్టమైతే నేను తీసుకుపో అని చెప్పేసి చెప్పి వాళ్ళు ఇష్టపడితే ఇవ్వడంలో తప్పులేదు. అంతేగాని మళ్ళీ ఈ పితృకార్యంలో పెట్టిన మళ్ళీ వేరే వాళ్ళ పితృకార్యానికి పెట్టొచ్చా అంటే అవి కూడా పితృకార్యానికి పెట్టడానికి కూడా పనికిరావు. అట్లనే శుభకార్యాలు పెట్టడానికి అంతకన్నా పనికిరావు. అవి కొత్త బట్టలే, కొత్త బట్టలైనా కూడా ఎట్టి పరిస్థితుల్లో పనికిరావు. ఇది దీని తర్వాత పాత బట్టల విషయంలో కూడా చాలా మంది చేస్తున్నటువంటి పొరపాట్లు ఏంటి అంటే, పాత బట్టలు ఇస్తే పాపమా పుణ్యమా అని చెప్పేసి. పాత బట్టలు ఇవ్వడం, పాత బట్టలు ఆ మాత్రము కూడా లేనటువంటి వారికి ఇవ్వడం చాలా మంచిదే. అయితే బట్టలు దానం చేయడం అనేది సరే, అందరూ కొత్త బట్టలు ఇచ్చే స్తోమత లేకపోవచ్చు, మనం వేసుకున్న బట్టలే వేసుకోలేని పరిస్థితి. అంటే చిన్నగా అయితే పెద్ద పిల్లలు ఉంటారు, ఫాస్ట్గా పెరుగుతుంటారు, పెరుగుతున్నప్పుడు ఆ బట్టలు వేసుకునే పరిస్థితి లేదంటే అవి తీసుకుపోయి ఇస్తుంటారు. అయితే చినిగిన బట్టలు ఎప్పుడు ఇవ్వకండి. చినిగిన బట్టలు కనుక ఉంటే అవి కుట్టించి ఇవ్వండి. అంతేకాకుండా విడిచిన బట్టలు ఒక మూటలాగా వేసేసి తీసుకుపోయి ఇచ్చేయకూడదు. విడిచిన బట్టలు కనుక ఉంటే పిండిన తర్వాత తీసుకుపోయి ఇవ్వాలి. పిండిన తర్వాత ఈ విషయం మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. విడిచిన బట్టలు విడిచినట్టే తీసుకుపోయి ఇవ్వడము, తర్వాత అసలు దేనికి అసలు మనం ఏదో ఇచ్చినామంటే ఇచ్చినాము అన్నట్టుగా చినిగిపోయిన బట్టలు తీసుకుపోయి ఇవ్వడం ఇస్తే దానివల్ల ఉపయోగం ఏముంది? వాళ్ళు కూడా తీసి చూసి పక్కకు పడేస్తారు. దానివల్ల పుణ్యమైతే రాదు, వాళ్ళు కూడా తిట్టుకుంటారు. దానికన్నా వేసుకోగలిగినటువంటి బట్టలే ఇవ్వాలి, శుభ్రంగా పిండి ఇవ్వాలి. మిమ్మల్ని ఏం ఐరన్ చేసి ఇవ్వమనట్లేను, బాక్స్లో పెట్టి ఇవ్వట్లేను, కానీ పిండి అయితే పిండి మాత్రం పిండి ఇవ్వాలి. శుభ్రంగా పిండి ఇవ్వడము అత్యుత్తమము. తర్వాత చినిగిన బట్టలు ఇవ్వకూడదు. చినిగిన బట్టలు కనుక ఇచ్చినట్లయితే ఖచ్చితంగా పాపం జరుగుతుంది. అందుకోసం ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి, ఈ మనకు మామూలుగా శుభకార్యాల్లో పెట్టినటువంటి బట్టలు మళ్ళీ వేరే వాళ్ళకి పెట్టవచ్చా అన్నది $1 మిలియన్ క్వశ్చన్. ఎందుకంటే చాలా మందికి గృహ ప్రవేశాలప్పుడు, పెళ్ళిళ్ళప్పుడు, చాలా శుభకార్యాలప్పుడు పెడుతుంటారు. 1, 2, 3 కాదు, వందల సంఖ్యలో పెడుతుంటారు. కనుక అవన్నీ మరి పడేయలేము, పని వాళ్ళకు కూడా ఇవ్వలేము, ఎందుకనంటే అవి మంచి క్వాలిటీ ఉన్నాయి, ఇవ్వలేము అని చెప్పేసి అంటున్నారు. మరి అవి పెట్టొచ్చా అని పెట్టొచ్చు.
అయితే ఇక్కడ లాజిక్ ఏంటి అని అంటే, మనకు ఎవరైతే ఆ బట్టలు పెట్టినారో అవి తీసుకుపోయి మళ్ళీ వాళ్ళకే పెట్టకుండా వేరే వాళ్ళకి పెట్టండి. ఎందుకంటే ఇది మనసుకు సంబంధించిన విషయం. ఎందుకనంటే ఇప్పుడు నేను మా అక్కయ్య వాళ్ళకి తీసుకుపోయి నేను బట్టలు పెట్టినా అనుకోండి, మనస్ఫూర్తిగా మంచి బట్టలే పెట్టినా, కానీ వాళ్ళకు నచ్చలేదు అనుకోండి, అవి మళ్ళీ నాకు ఇంకో ఫంక్షన్లో నాకు తీసుకొచ్చి పెట్టిన అనుకోండి, నాకు ఖచ్చితంగా బాధ అవుతుంది. వైస్ వర్సా ఇప్పుడు వాళ్ళు పెట్టినా కూడా నాకు అంతే. అట్లా కాకుండా ఫస్టే మన చుట్టుపక్కల, అంటే ఇప్పుడు మనం ఆడపిల్లలకు పెట్టినా ఎవరికి పెట్టినా ఈ మధ్య కాలంలోనైతే, ఇదివరకు అంటే మనం కొనుక్కొచ్చి పెట్టేది, ఈ మధ్య కాలంలో అయితే ఎవరికి వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తున్నాం, మీరే తెచ్చుకోండి మేము పెడతామని చెప్పేసి. కనుక ఆ సమస్య లేదు. సాధ్యమైనంత వరకు నచ్చిన బట్టలే తీసుకొస్తుండ్రు కనుక అంత దగ్గర వాళ్ళ బట్టలు అయితే మనం వాపసు వేరే వాళ్ళకైతే పెట్టాం. ఇక మనం వందలాది బట్టలు కనుక వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ బట్టలు అట్లే ఉంచే బదులు వేరే వాళ్ళ ఫంక్షన్లకు ఇస్తాం. ఆల్రెడీ ఇస్తున్నారు చాలా మంది, కానీ అది ఒక డౌట్ ఉంటుంది, మరి ఇవ్వచ్చా పనికి రాదని. ఒక్కసారి మనకు అవి ఇచ్చినాక, మనకు వేరే వాళ్ళు పెట్టిన తర్వాత అవి మనవే అవుతాయి కనుక మనం పెట్టొచ్చు, ఏమాత్రం అనుమానం పెట్టుకోకండి. ఇవి పెద్దవాళ్ళని అడిగిన తర్వాత చాలా క్లారిటీ తీసుకున్న తర్వాతనే మనం చెప్పడం జరుగుతుంది, ఊరికే చెప్పట్లేదు. ఒకసారి మనకు పెట్టినటువంటి బట్టలు అవి మనవే అవుతాయి కనుక అవి వేరే వాళ్లకు నిస్సంకోచంగా పెట్టండి, ఎట్లాంటి అభ్యంతరం లేదు. కాకపోతే ఎవరు పెట్టినరో వాళ్ళకే పెట్టకుండా వేరే వాళ్ళకి పెట్టండి. ఎందుకనంటే అది ఈగో ఫీలింగ్ లాగా క్రియేట్ అవుతుంది కనుక అట్లా కాకుండా వేరే వాళ్ళకి పెట్టండి. ఈ విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే పేరెంటాల్లో పిలిచినప్పుడు ఈ బ్లౌజ్ పీసులు పెడుతుంటారు. ఈ బ్లౌజ్ పీసులు వాళ్ళు వీళ్ళకి పెడతారు, ఇవి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ వీళ్ళు వేరే వాళ్ళకి పెడతారు. ఇవి రెగ్యులర్ గా జరుగుతున్న విషయమే. కాకపోతే ఏంది అని అంటే మనము అవి పెట్టేటప్పుడే కొంచెం క్వాలిటీ కనుక పెట్టినట్లయితే వాటిని వాడుకుంటారు. ఎందుకంటే స్టిచ్చింగ్ ఛార్జెస్ కూడా ఆ బ్లౌజ్ కాస్ట్ కన్నా డబుల్ త్రిబుల్ ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వాటిని వాడరు, కుట్టించుకోరు. అట్లే ప్యాంట్ పీసులు షర్ట్ పీసులు కూడా ఏంది అని అంటే ఈ మధ్యకాలంలో 350 రూపాయలు 500 రూపాయలకు ప్యాకెట్లు దొరుకుతున్నాయి. ఆ ప్యాకెట్లు తీసుకొస్తున్నారు, పెట్టేసిపోతున్నారు. మనం స్టిచ్చింగ్ చేస్తే అంతకన్నా డబుల్ త్రిబుల్ ఛార్జీలు పడుతున్నాయి. అవి ఎవరు కుట్టించుకుంటారు, కుట్టించుకోరు. మళ్ళీ అదే ప్యాకెట్ మళ్ళీ బొట్టు పెట్టి ఇంకోరికి ఇవ్వడం జరుగుతుంది. ఇది రిపీటెడ్గా, ఇది రెగ్యులర్గా జరుగుతుంది, ఇది అందరికీ ఓపెన్గా జరుగుతున్నటువంటి విషయం. అయితే ఇది ఒక అనుమానం మాత్రం ఉండిపోయింది, ఏంది మనం మరి మనకు వేరే వాళ్ళు పెట్టినగా మనం పెడితే పాపమా పుణ్యమా అని. పాపం పుణ్యంతో సంబంధం లేదండి, ఏం ప్రాబ్లం లేదు. మనకు పెట్టిన బట్టలు మనయే అవుతాయి, మనం తిరిగి పెట్టొచ్చు, ఎట్లాంటి అభ్యంతరం లేదు. దేవుని విషయాల్లో మరొక చిన్న సలహా అనుకోండి, సూచన అనుకోండి, మనస్ఫూర్తిగా అర్థం చేసుకోండి. అమ్మవారికి దేవునికి బట్టలు తీసుకున్నప్పుడు మేము షోరూంలో పోతాం గురుగారు, అందులో అన్నీ శారీస్ కట్టుకొని టెస్ట్ చేసినటువంటివి కనబడుతున్నాయి. చాలా మంది చెక్ చేసుకుంటున్నారు, కట్టుకొని చెక్ చేసుకుంటున్నారు కదా, మరి అందులో మరి ఎట్లా శారీ సెలెక్ట్ చేసుకొని అమ్మవారికి పెట్టాలి అని చెప్పేసి అడుగుతున్నారు. అయితే మీకు ఎట్లాంటి శారీ తీసుకుందాం అనుకుంటున్నారో మీ స్తోమతను బట్టి 1000 రూపాయల, 2000, ఫలానా రకం, ఫలానా క్వాలిటీది, ఫలానా రంగు అని మీరు నిర్ణయించుకుంటారు కదా. అట్లాంటివి చూసుకున్నాక ఒక శారీ ఓకే చేసుకున్న తర్వాత సీల్ తీయని సేమ్ శారీ తీసుకొని వచ్చి అమ్మవారికి కట్టించండి. ఇది పద్ధతి. సీల్ తీసింది అయితే మీరు ఆల్రెడీ ఎవరైనా చెక్ చేసుకున్నారేమో, కట్టుకొని చూసుకున్నారేమో అని అనుమానం ఉంటుంది. ఇట్లాంటి శారీ ఒకటి ఓపెన్ గా ఉన్నదాన్ని చెక్ చేసుకొని అట్లాంటిదే సీలు ఉన్నటువంటి బాక్స్ తీసుకొని వచ్చి అమ్మవారికి కట్టండి. అదే దేవుని విషయంలో, దోతుల విషయంలో కూడా అంతే. ఇవి నియమాలు పాటించండి. అందరికీ ఆ పరమేశ్వరుని ఆశీస్సులు. ఇట్లు మీ దక్షిణామూర్తి.